బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వా తోటి కోళ్ళ ఫార్మ్ కాలుష్యాలకు చెక్ చెప్పవచ్చు. అంటే బిఎస్ఎఫ్ అంటే బ్లాక్ సోల్జర్ ఫ్లై అనమాట. ఇది లార్వా తోటి కోళ్ళ ఫార్మ్ ఉండే ఈగలు, దుర్వాసన, అనారోగ్య సమస్యలకు దూరంగా చెక్ చేయొచ్చు అనమాట దీన్ని. ఎందుకంటే లార్వా ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వాని కోళ్ళ ఫారం యొక్క వ్యర్థాలపై జల్లితే అవి విసర్జకాలు లిటర్ వల్ల వీటికి పురుగులు చేరి ఆ పురుగులు ఆహారంగా కోళ్ళు తీసుకోవడం వల్ల లాభాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లై ఉన్నాయి కదా, ఇరవై రోజుల వయసులోని గోధుమ రంగులో ఉండే బిఎస్ఎఫ్ పురుగులు బతికుండగానే లేయర్ కోళ్లకు, బాయిలర్ కోళ్లకు, నాటు కోళ్లకు మన సాధారణ మేతను తగ్గించి వీటిని వేసి మేపుకోవచ్చు అనమాట. దీనివల్ల కోళ్ళు బలంగా పెరుగుతాయి. అంటే ఇరవై రోజుల వయసులో ఉన్న గోధుమ రంగులు ఉండే బిఎస్ఎఫ్ పురుగులు బతికుండగానే కానీ లేయర్ కోళ్లకు, బాయిలర్ కోళ్లకు, నాటు కోళ్లకు మన సాధారణ మేతలో వేసి మేర్చు మేపుకోవచ్చు అనమాట. దీని ద్వారా వాటికి ప్రోటీన్స్ పెరుగుతాయి అనమాట. వంటింటి వ్యర్థాలు, ఆహార వ్యర్థాలపై కూడా బిఎస్ఎఫ్ అంటే బ్లాక్ సోల్జర్ ఫ్లై పురుగులు జల్లి పెంచుకోవచ్చు. పదిహేను రోజుల తర్వాత ఆ లార్వా కూడా మనం పెంపుడు కుక్కలు, పిల్లులు, పక్షులకు కూడా మేతగా వేయచ్చు. బతికున్న పురుగులను మేపవచ్చు, లేదా ఎండబెట్టి లేదా పొడి చేసి కూడా మనం ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లైని వాడుకోవచ్చు అనమాట. ఆక్వాచర్లో రోజుకు మూడు సార్లు మేత వేస్తూ ఉంటాము కదా, ఆ మేతకు బిఎస్ఎఫ్ బిఎస్ఎఫ్ లార్వాను వేసి మేత కూడా మేపచ్చు అనమాట. ఇప్పుడు ఇలా ఇలా దీని గురించి చూద్దాం. అంటే ప్రోటీన్లు ఎక్కువ అనమాట. కోళ్ళ ఫార్మ్లో కోళ్ళ వ్యర్థాల వల్ల కోళ్ళ రైతులు కార్మికులే కాకుండా పరిసర ప్రాంత ప్రజలు కూడా ఈగలు, దుర్వాసన పెద్ద సమస్యగా ఉంటుందన్నమాట కోళ్ళ ఫారంలో. కోళ్ళ విసర్జాలు ఆశి ఆశించే ఈగలు మనుషులకు, కోళ్లకు ఆరోగ్య సమస్యలు కూడా తెచ్చిపెడుతున్నాయి. కోళ్ళ విసర్జాల నుంచి విడుదలయ్యే అమ్మోనియా వాయువు వల్ల కోళ్ళ ఫారంలో పనిచేసే కార్మికులకు, రైతులకు కళ్ళు మంటలు కూడా తలనొప్పి వంటి సమస్యలు రావడంతో పాటు కోళ్లకు సైతం తలనొప్పి, కంటి చూపు సమస్యలు తలెత్తుతున్నాయి. లేయరు బ్రీడర్ కోళ్ళ ఫామ్ కింద పోగుపడే కోళ్ళ విసర్జాల దుర్వాసన ఈగల నివారణకు రసాయనం చల్లినప్పటికీ ఇది తీరని సమస్యగానే మిగిలిపోతుంది. జనవాసాల దగ్గరగా ఉండే కోళ్ళ ఫారం దుర్గంధాన్ని ఈగలు భరించలేని ప్రజలు వాటిని మూసించే పరిస్థితి కూడా నెలకొంటున్నాయి. అయితే ఈ సమస్యను పర్యావరణ హితంగా పరిష్కరించే మార్గాన్ని సూచిస్తున్నారు. అదే బ్లాక్ సోల్జర్ ఫ్లై అనే హానికారం కాని ఈగకు చెందిన పిల్ల పురుగులను బ్లాక్ సోల్జర్ ఫ్లై బిఎస్ఎఫ్ అనే హానికారక హానికారం కాని ఈగల చెందిన పిల్ల పురుగులను కోళ్ళ ఫారంలో విసర్జాలపై వదిలేస్తే కోళ్ళ ఫారంల నుంచి దుర్వాసన సమస్య, విసర్జాల యాజమాన్య సమస్యలు తీరిపోతాయని చెప్తున్నమాట. కోళ్ళ వ్యర్థాలను వర్మీ కంపోస్ట్ ప్రక్రియలాగా మారుస్తూ బిఎస్ఎఫ్ లార్వా అంటే పిల్ల పురుగులు పెరుగుతాయి. నెలకోసారి వీటిని కోళ్ళ ఫారంలో విసర్జాలపై వేసుకుంటే చాలు. కోళ్ళ ఫారం నుంచి వచ్చే వ్యర్థాలు, దుర్వాసన నుంచి నలభై తొంభై శాతం వరకు విముక్తి కలిగించడానికి సహజ ప్రక్రియ అయిన బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వా ఒక మంచి పరిష్కారము అన్నమాట.
గత ఆరేళ్లుగా బిఎస్ఎఫ్ లార్వా ఉత్పత్తి పనిచేస్తున్నారు చాలామంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో కోళ్ల రైతులకు లార్వా అందిస్తూ కాలుష్య నియంత్రణకు, ఆరోగ్య రక్షణకు కృషి చేస్తున్నారు ఈ సంస్థలు. లార్వాను కోళ్ల విసర్జాలు లిటర్పై నెలకోసారి చల్లడం వల్ల ఉపయోగాలు ఏంటో చూద్దాం. సాధారణ ఈగలు పూర్తిగా తగ్గిపోతాయి. కోళ్ల విసర్జాలపై ఈగలు అరికట్టేందుకు ఉపయోగించే మందులు, అలాగే ఈగల లార్వా నిర్మూలించడానికి ఫీడ్లు ఇచ్చే మందులు అవసరం అసలు అవసరమే ఉండదు. ఇక్కడ ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లై ఉండడం వల్ల సాధారణ ఈగలు కూడా తగ్గిపోతాయి. మనం మందులు, ఈగలు లార్వా నిర్మూలించడానికి ఫీల్డ్లో ఇచ్చే మందులు ఇలాంటివన్నీ మనకు ఖర్చు తగ్గిపోతుంది అనమాట. దుర్వాసన కూడా తగ్గుతుంది. కోళ్ల విసర్జాల నుంచి వెలువడే అమ్మోనియా కూడా తగ్గిపోతుంది. కోళ్ల ఫారంలో ఆక్సిజన్ స్థాయి కూడా పెరుగుతుంది. కళ్ళు మంటలు, సిఆర్డి సమస్య కూడా తగ్గుతుంది. తలనొప్పి సమస్యలు. విసర్జాలు బిఎస్ఎఫ్ పిల్ల పురుగులు ఎరువులుగా మార్చే క్రమంలో విసర్జాల్లో తేమ తగ్గిపోయి దుర్వాసన కూడా తగ్గుతుంది అనమాట. అంటే ఈ పురుగులు ఏం చేస్తే ఎరువుగా మారుస్తారు అనమాట. సున్నము, బ్లీచింగ్ అవసరం ఉండదు. వీటి ఖర్చు కూడా తగ్గుతుంది. ఇక్కడ సున్నము, బ్లీచింగ్ పౌడర్ ఏమైనా అవసరం కూడా ఉండదు అనమాట విసర్జన. ఎందుకంటే బ్లాక్ సోల్జర్ ఫ్లై మనం జల్లితే, లార్వా జల్లితే విసర్జాల నిర్వహణకు కూలీలు, స్ప్రేలు, మందుల ఖర్చు కూడా బాగా తగ్గిపోతుంది. కోళ్ల విసర్జాలపై ఉండే సాల్మొనెల్లా, ఈ కోలి వంటి హానికర క్రిములను కూడా అరికడుతుంది అన్నమాట ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లై. ఆర్గానిక్ కంపోస్ట్గా మారిన కోళ్ల విసర్జాలను రైతులకు మంచి ధరకు కూడా విక్రయించుకోవచ్చు అన్నమాట. బిఎస్ఎఫ్ పళ్ళ పురుగులు విసర్జాలపై చల్లడం అనే సహజ ప్రక్రియ వల్ల కోళ్లకు, పనికిరాని పనివారికి, చుట్టుపక్కల నివసించే ప్రజలకు ఇబ్బందులు తప్పడమే కాకుండా పర్యావరణం కూడా ఎంతో మేలు చేస్తుంది. చనిపోయిన కోళ్లను, పగిలిపోయిన గుడ్లను త్వరగా కుళ్ళిపెట్టడానికి, దుర్వాసన బ్యాక్టీరియా తగ్గించడానికి కూడా బిఎస్ఎఫ్ లార్వా ఉపయోగపడుతుందన్నమాట. కోళ్ల ఫారం పరిసర ప్రాంతాలు ఆరోగ్యకరంగా ఉండాలన్నా, కాలుష్యరహితంగా తయారై కోళ్ళు ఆరోగ్యంగా ఉంటే బాగు. ఇలాంటివన్నీ చేయాలంటే ఉత్పాదకత కూడా అది ఒకటి నుంచి రెండు శాతం కూడా పెరుగుతుందన్నమాట. ఈ బిఎస్ఎఫ్ అంటే బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వాని ఈ బిఎస్ఎఫ్ గుడ్డు నుంచి ఈగ వరకు జీవితకాలం మొత్తం నలభై ఐదు రోజులు అన్నమాట. అంటే బిఎస్ఎఫ్ బ్లాక్ సోల్జర్ ఫ్లై జీవితకాలం నలభై ఐదు రోజులు. ఇది గుడ్డు నుంచి పిల్ల అవడానికి నలభై రోజులు పడుతుందన్నమాట. గుడ్డు నుంచి పిల్లను ఉత్పత్తి చేయడం అనేది తక్కువ ఉష్ణోగ్రత, అధిక తేమ గల వాతావరణంలో జరగాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనం దీన్ని చేయడం వల్ల బ్లాక్ సోల్జర్ ఫ్లై పెరగడం వల్ల తెలుగు తెలుగు రాష్ట్రాల్లోని మంచి అధిక కోళ్ళకి అధిక పౌష్టికాహారం లభిస్తుంది, దుర్వాసన కూడా తగ్గుతుంది అనమాట. బ్లాక్ సోల్జర్ ఫ్లై కాలుష్యానికి చిక్కు అనమాట. బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వా దీన్ని బాగా డెవలప్ చేయాలి. కోళ్ళ మేతగా కూడా వేయచ్చు. బ్లాక్ సోల్జర్ ఫ్లై కోళ్ళకి, చేపలకి మేతలుగా వేయచ్చు. ఎండబెట్టి కూడా ఆక్వా చెరువుల్లోని కోళ్ళకి, పక్షులకి, పిల్లులకి, కుక్కలకి కూడా మేతగా వేయచ్చు అనమాట. బ్లాక్ సోల్జర్ ఫ్లై అని ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఇది మనం కాదు, పక్షులు అవి తింటాయి అన్నమాట. కోళ్ళు కానీ చేపలు కానీ, పిల్లులు కానీ, కుక్కలు కానీ ఇలాంటివి తింటాయి అన్నమాట బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వాని. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.